Praise the Lord. తత్వంలో విచిత్రమైన లక్షణం గమనిస్తే మనకు తెలియని వారి మధ్యన చాలా జాగ్రత్తగా భయంగా ఉంటాం. ఎందుకంటే వాళ్ళెవరో మనకు తెలియదు అని. అదే సమయంలో వారేంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. కొన్నాళ్ళయ్యాక వాళ్ళని బాగా గమనిస్తాం, వారి జీవితాలు తొంగి చూస్తాం. ఓహో వీరు ఇలాంటి వారా, ఓహో వారు అలాంటి వారా. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తాము. వారి జీవితాలను తెలుసుకున్నాక వీళ్ళందరూ నాకు తెలుసు అన్న ఒక ధైర్యాన్ని కలిగి ఉంటాం. కానీ అందరి జీవితాలను తొంగి చూసి అందరి విలువలు తెలుసుకున్నాక నీ జీవితాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలో, నీవెట్లా బాగుపడాలో అన్న ఒక అసమర్థతను ఎదుర్కొని చాలా మంది అన్నిటినీ చూసి తమ ఎట్లా బ్రతకాలో తెలియని వాళ్ళు ఇతరులను పోల్చుకొని, ఇతరుల విలువల్ని పోల్చుకొని వాటిని అనుసరించే వారిగా తమ జీవితాన్ని కోల్పోయిన వారుగా ఉంటారు. అందుకే దేవుడు అంటాడు యిర్మీయా పదిహేడు తొమ్మిదిలో, హృదయము ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? యెహోవాయే హృదయాంతరేంద్రియములను పరిశీలించువాడు. నీకు భయం వచ్చినప్పుడు తెలియని వారి ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించావు, కానీ ఈరోజు నువ్వెట్లా బ్రతకాలో అన్నది నీ జీవితం, నీ మనస్సు, నీలో ఉంటున్న లోపాలు నువ్వు చూ చూసుకోలేక అందరి జీవితాలు తొంగి చూసి, అందరి లోపాలు తొంగి చూసి నాకు వీళ్ళంతా తెలుసు అన్న ఒక ధీమా కలిగి ఉన్నా, కానీ ఈరోజు నువ్వు నీ యొక్క వ్యక్తిగతం ఒంటరితనంతో నిలబడింది. ఇలాంటి వాళ్ళు చాలామంది దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ తెలివి, వాళ్ళ చురుకుతనము, వారి విలువలు ఎంతో జ్ఞానంగా చెప్తారు. కానీ వాళ్ళ జీవితాల్లో ఫెయిలియర్స్ ఉంటాయి. ఏంటంటే అది అందరినీ చూసినా అందరినీ చేసినా వాళ్లకు వాళ్ళేంటో అర్థం కానప్పుడు వారి జీవితం ముందుకెళ్ళలేక కుంటుపడుతున్న వాటిల్లో వారు తమ స్థాయిని కోల్పోతున్నారు. కానీ రోజు మనల్ని మనం చూసుకునే ఒకే స్థానం దేవుడి దగ్గర మన అంతర్లీనంగా మన స్వాభావికాన్ని, మన అంతరంగాన్ని అంతరంగాన్ని చూడగలిగిన దేవుడు, అంతరేంద్రియాలను పరిశీలించిన దేవుడు మాత్రమే నీ జీవితాన్ని బాగు చేస్తాడంటే, ఈ ప్రపంచాన్ని చూసినంత జ్ఞానాన్ని పక్కన పెట్టి దేవుడి దగ్గరకు వచ్చి నన్ను బాగు చేయి అన్నప్పుడు నీ లోపాన్ని దేవుడు సరిచేసి నిన్ను నీలాగా సృష్టించిన నీ విలువల్ని నీకు తిరిగిచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎవరినో పోల్చి ఎవరికో ఉన్న జీవితాన్ని తొంగి చూసి వీళ్ళలాగా వాళ్ళలాగా అన్నది పోలికలో నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేని స్థితి దేవుడి దగ్గర వస్తే దేవుడు తప్పిపోయిన గొర్రెలాగా నీ జీవితాన్ని తిరిగి కట్టి ఆశీర్వదిస్తాడు. ఈ మాటను మరొకసారి వినండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.